హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వచ్చేసి మీకు ఏం చెప్తున్నా అంటే, ఇక్కడ వచ్చేసి మా పిచ్చుక చిన్న baby పుట్టిందండి మా పిచ్చుక కానీ చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి చూపిస్తా చూడండి మీకు. ఇంకా అంతా డిస్టర్బెన్స్ ఉంటే నేను ఇంకా వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి పిచ్చుకల చిన్న baby అరిచేది కూడా మీకు పెడతా చూడండి. మీరు లాస్ట్ వరకు చూడండి, వీడియో బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, అసలు భలే బాగుంటుంది. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను. ఇక్కడైతే ఆ ప చిన్న పాప అరుచ చిన్న పిచ్చుక అరుస్తుంటే ఇవి పక్కన ఉండేవి ఇవి ఇటు చూస్తున్నాయి చూడండి. ఒకటి కుండ ఎక్కింది, ఒకటి పక్కన నుండి ఇటు సో పెట్టి ఉంటుందండి. నేను ఇంకా వీడియో వీడియో తీసాను, కొంచెం దూరం పోయింది ఇది. కిట్టుగాడు వచ్చేసి ఇదో చూడండి, చిన్న baby భలే బాగుందండి, క్యూట్గా ఉంది, భలే బాగుంది అసలు. ఉండు మనం అలా చూపిద్దామని నేను ఇక్కడ వీడియో తీసినాను. ఇంకా నాలుగు గుడ్లు పెట్టిందండి, ఒక్క బేబీని లేపింది. ఇంకా ఎన్ని లేపుతారో తెలియదు మనకు. ఇంక నేనైతే ఫస్ట్ చూపిద్దామని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మీకు దగ్గర చూపిస్తా చూడండి, జూమ్ చేసి వీడియో చూడండి. చిన్న baby అప్పుడే పుట్టిందండి. కిస్ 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 అని ఎంత బాగా క్యూట్గా అరుస్తుందో, భలే బాగా అరుస్తుందనండి, భలే బాగుంది అసలు. అది చూడండి, నేను వీడియో తీస్తున్నాను, ఆమె లోపలే దొబ్బుకుంటుంది మహి వచ్చేసి. చూడండి ఎంత బాగుంది అసలు. ఇవైతే పక్క నుండి వింటున్నాయి, ఏంది శబ్దం ఇటు చేస్తుంది అని. కొత్త కదండి కిట్టుగానికి, ఎంత బాగా వింటుందో అసలు. నాకైతే భలే క్యూట్గా అనిపించిందండి భలే. అందుకే నేను ఇంకా వీడియో తీయాల్సి వచ్చింది, వీడియో తీస్తున్నాను. మీకు వచ్చేసి నేను ఇంకా బీరకాయ కర్రీ చేస్తున్నాను అండి. కుక్కర్లో వచ్చేసి తగినంత ఆయిల్ వేసుకొని ఇంకా ఉల్లిగడ్డలు వేసుకొని ఇంకా సింపుల్గా వేసేసుకున్నాను. ఇంకా మీకు తెలిసిందే మన వంటలు ఎట్లా ఉంటాయో, సింపుల్గా వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక ఉల్లిగడ్డలు వేసేసిన అన్నీ వేసినాక తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం కస్తూరి మేతి వేసుకున్నాను. కస్తూరి మేతి వేస్తే బాగుంటుంది టేస్ట్, అందుకని కస్తూరి మేతి వేసినాను. తర్వాత వచ్చేసి ఇంకా బీరకాయలు అవి ముందే చెక్కు తీసి నీట్గా కడిగి కోసి పెట్టానండి. ఇంకా అవి కూడా వేసేస్తున్నాను, వేసేయాల. ఇంకా అవి అవి ఉల్లిగడ్డలు కొంచెం హీట్ ఎక్కిన అదే కొంచెం ఎర్రగైనాక ఉల్లిగడ్డలు అవి కూడా వేసేస్తున్నాను అండి. చూడండి అది ఉల్లిగడ్డలు బాగా కొంచెం మగ్గాలని వేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా మగ్గిపోయినాయని ఇంకా బీరకాయలు కోసి పెట్టా కదండి పక్కకు, ఇంకా అవి వేసేస్తున్నాను.
ఈ మధ్యన మీకు ఇంకా నేను వీడియోలు పెట్టలేకపోయానండి, కొంచెం చెప్తే కదండి, కొంచెం హెల్త్ బాగాలేదు, ఫుల్ ఫస్ట్ నాకు ఏం పానం ఏం బాగాలేకపోయినదండి. ఈ రోజు నుంచి మీకు కంటిన్యూ వీడియోస్, అందుకే నిన్న కూడా పెట్టలేకపోయినాను. ఇంకా మొన్న పెట్టిన వీడియోనే పెట్టేసినాను, ఏమనుకోకండి. ఇంకా ఇంక హెల్త్ బాగాలేనప్పుడు నేను ఇంక వీడియోలు తీయలేకపోయినా అండి, అందుకని ఇంక ఏమనుకోకండి. అలాగే మేమైతే వాషింగ్ మిషన్ తెచ్చుకోవాలనుకుంటున్నాము. ఏం కంపెనీ అయితే బాగుంటుందో కొంచెం కామెంట్లో తెలియ తెలియచేయండి మీరు. ఏ కంపెనీ అయితే బాగుంటుంది, ముందు డోర్ది బాగుంటుందా లేకపోతే పే టాప్ది బాగుంటుందా, కొంచెం కామెంట్లో తెలియచేయండి మీరు. నా మాకు ఏం కంపెనీ కూడా బాగుంటుంది అని మేము తెచ్చుకోవాలనుకుంటున్నాము. ఇటునే పోతుంది అంటే ఏ కంపెనీ తెచ్చుకుంటే బాగుంటుంది అని ఆలోచన చేస్తూ ఉంటున్నాము మా ఆయన నేను. అందరూ మన వాళ్ళు ఉన్నారు కదా, ఒక సలహా అడుగుదాము, చెప్తారు కదా మన వాళ్ళని నేను ఇక్కడ అడుగుతున్నాను. మీకు తెలిసగానే కామెంట్లో తెలియ తెలియచేయండి మీరు. ఇక్కడ వచ్చేసి ఇంకా వీళ్ళకి పోదామండి. ఇంకా బీరకాయలు వేసేసినా కదా, తర్వాత ఇంకా ఉప్పు, కారము, పసుపు, కొబ్బరి పొడి, ధనియాల పొడి మొత్తం ఇంకా వేసేసి కలుపుతున్నాను. అంతే, నేనేం ఇంకా నీళ్ళు ఏం పోయానండి దీనిలో ఇంకా, ఎందుకంటే బీరకాయనే నీరు ఊరుతుందండి, అందుకని నేను ఏం నీళ్ళు ఒక చుక్క నీళ్ళు పోయాను. ఉత్త ఆయిల్లోనే ఇంక అట్నే పెట్టేసి ఇంకా మూత పెట్టేస్తాను. ఒక రెండు విజిల్ అన్నా మూడు విజిల్ రానిచ్చి ఇంకా బంద్ చేస్తాను. బాగుంటుంది కూర, ఒకసారి ట్రై చేయండి, భలే బాగుంది అసలు. అది చూడండి, ఒక చుక్క నీళ్ళు కూడా పోయలేదు. ఇంకా మూత పెట్టేద్దాం. రెండు విజిల్ అన్నా మూడు విజిల్ అన్నా రానిస్తాను నేను. ఇంకా బాగా ఉడికిపోతుంది కూర వచ్చేసి. మీకు నచ్చితే కానీ ట్రై చేయండి. అది చూడండి, ఇక్కడ రెండు విజిల్ వస్తుంది వచ్చాది.
హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నాకైతే ఫుల్ పశ్యం పట్టిందండి, అందుకని నేను ఇంకా ఎక్కువ వీడియోలు పెట్టలేకపోయినాను. దగ్గు, పశ్యం, ఫుల్ ఫీవర్ ఉన్నట్టుంది నాకు. ఇంకా పశ్యం పడితే ఫీవర్ ఫీవర్ వచ్చినట్టే ఉంటుంది కదండి, అంతే జ్వరం వచ్చినట్టు ఉంటుంది కదా. అందుకని నాకు ఇంక హెల్త్ ఏం పెద్ద బాగాలేదు ఇంకా, అందుకని నేను ఈ వీడియోలు కూడా సరిగ్గా పెట్టలేకపోయినా, పెట్టిన వీడియోలో పెట్టేస్తున్నాను, ఏమనుకోకండి. ఇప్పటి నుంచి కంటిన్యూ వీడియోలో మంచి మంచి వీడియోలు వస్తాయి మీకు. చూడండి నా ఫేస్ ఎట్టుందో, డల్లుగా ఉంది కదా నా ఫేస్, అందుకని ఏం చేస్తామండి, ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు ఏ పని చేయబుద్ధి కాదు, అందుకని ఇంక నేను ఏం చేయలేకపోయినాడు.
ఇప్పుడు కొంచెం మేలని లేచి నేను బీరకాయ కూర చేసి ఇంకా అన్నం చేసినాను. పన్నెండు అయిపోయింది. అలాగే మా పిచ్చుకలకి చిన్న బేబీ పుట్టింది, అది కూడా మీకు చూపిస్తలేండి, చూపిస్తాను చూడండి. ఫస్ట్ నేనే చూపిస్తాను మీకు వచ్చేసి. నేను చిన్న బేబీ పుట్టింది. ఆ చిన్న బేబీ బేబీ పుట్టింటే అది అరుస్తుంటే మిగతా బయట వెళ్ళాలే చూస్తూ ఉన్నాయి. అది నేను ముందు మన వాళ్ళకు చూపిద్దాము, నాకైతే భలే క్యూట్గా అనిపించిందండి. అందుకని నేను ఇంకా వీడియో తీసినాను, చూపిద్దాంలే అని. చిన్న బేబీ చిన్న బేబీ పుట్టిందండి. నాకైతే భలే సంతోషం అనిపించింది. ఒకటి ఏమైనా అరుస్తూనే ఉంటాయండి అవి, చిన్న బేబీ అయినా కానీ చిన్న kiss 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 అని అరుస్తూనే ఉంటాయి. అందుకని ఇంకా నేను ఇక్కడ వచ్చేసి ఇంకా బయటికి పోవాలని ఇంకా వాకిలు వేసేస్తున్నాను. బయటికి పోవాలని పని ఉంది, చాలా పనులు ఉన్నాయి. కొంచెం వెళ్తూ బాగాలేక నేను ఇంకా ఇంకే పని చేసుకోలేకపోయినాను. అలాగే ఇంకా బట్టలు కూడా దండిగా వచ్చినాయండి కుట్టేటివి. ఇంకా అందుకని ఇంక నేను ఫుల్ దగ్గు పషం ఏం వద్దులేండి అసలు. నాకైతే రెండు రోజులు లేకపోయినా అసలు. ఎంత చీకటి ఉందో చూడండి, మా ఇంట్లో మబ్బుగుంది చూడండి. మా పిచ్చుకలు దానిలో శబ్దానికి చూడండి వినిపిస్తుంది చూడండి సౌండ్. చిన్న పిచ్చుక అర్చనే ఉంది లోపల. నేను చూపిద్దామంటే వాళ్ళ అమ్మ దాబెట్టుకుంటుంది, నేను ఎడపట్టుకుంటానేమని. అదే చూడండి, అదే చూడండి ఎంత బాగుందో కనిపిస్తుంది మీకు. కాంటాలేదండి, ఆమె లోపలికి దొబ్బేసుకుంది.
చూడండి ఇక్కడ కుక్కర్లో ఇంకా తయారైపోయినాక గిన్నెలు తీసి పెట్టినాను. బీరకాయ కూర చూడండి, ఒక చుక్క నీళ్ళు పోయలే, ఎంత నీరు వచ్చేసిందో. సూపర్ టేస్ట్ ఉందండి. మీకు నచ్చితే కానీ ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో బీరకాయ కూర వచ్చేసి. నేను కుక్కర్ నుంచి గిన్నెలు తీసేసి నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి సూపర్ ఉందండి. నచ్చితే కన్నా ట్రై చేయండి. ఇంకా పక్కన వచ్చేసి ఎల్లిపాయలు ఎందుకు చూపిస్తా అంటే ఇంక ఎల్లిపాయ పొడి కొట్టుకుందామని. ఎల్లిపాయ పొడి గొంతు బాగాలేదు కదండి, కొంచెం అదే ఫుల్ ఫస్ట్ పట్టింది. ఇంకా ఇంక ఎల్లిపాయ పొడి అయితే బాగుంటుంది నోటికని నేను ఎల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాను అండి. అలాగే మనకు వెయ్యి మంది సబ్స్క్రైబ్ అయినారండి. ప్రతి ఒక్కరు thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకునే ప్రతి ఒక్కరికి మన వాళ్ళకి అంతే అండి. బాయ్ అండి.